ఓకేనా? అందరికీ నమస్కారం. ఆ తర్వాత మొన్న జరిగిన వేంపల్లి సంఘటన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ సతీష్ రెడ్డి గారు కానీ మాట్లాడిన దాని మీద అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు మాట్లాడిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే తమకు అసలు క్రైమ్ అంటేనే తెలియనట్టు, వాళ్ళ కుటుంబానికి అసలు ఏమాత్రము మాల క్రిమినల్ హిస్టరీ లేనట్టు, అసలు చాలా నంగనాచులు పతితులైనట్టు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడాను. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కూడా మీకు రెండు నిమిషాలు చెప్తాను. ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్స్ అక్కడ జరిగిందో సతీష్ రెడ్డి గారు కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అంతా కూడా మేమంతా కూడా ఒకటయ్యాము. వేంపల్లి మండలంలో కానీ వేంపల్లి టౌన్లో ఎస్పెషల్లీ మీరు ఏజెంట్ల కూర్చుండే వాళ్ళ ఏజెంట్లను ఎటువంటి పరిస్థితిలో కూర్చోము, మేము ఇద్దరము ఒకటయ్యామని ఒక వారం నుంచి విపరీతంగా థ్రెటనింగ్, అందరినీ భయభ్రాంతులు చేయడం అదంతా కూడా చేయడం జరిగింది. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కార్యకర్తలు అంతా కూడా ధైర్యంగా బూతుల్లో కూర్చుంటే అది చూసి తట్టుకోలేక లాస్ట్ రెండు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో నాలుగైదు పోలింగ్ స్టేషన్లలో దూరి మా ఏజెంట్లను చొక్కాలు పట్టుకొని చించి వాళ్ళని అవమానపరిచి మీరు పోతారా లేదా అని చాలా చాలా కూడా ఇబ్బంది పెట్టడం. అసలు అక్కడ కొన్ని ఆ తర్వాత వీడియోలు కూడా చూస్తాం. ఎస్పెషల్లీ ఈరోజు నిన్న ఎవరైతే మాట్లాడతారో మేము అట్లా కాదు, వాళ్ళ అబ్బాయే సాక్షాత్ వాళ్ళ అబ్బాయే అక్కడ స్కార్పియో మీది మీదికి పోతా దాడి చేసే అన్ని క్లిప్పింగ్స్ వీడియోలు కూడా ఉన్నాయి. అంతా జరిగినప్పుడు అతను ఏదో ఇప్పుడు పులివెందులలో ఇంతమంది కామన్ ఉన్నారు, జరిగిన నుంచి ఎవరు ఎవరు జోలికి పోలేదే. అక్కడ జరిగిన సంఘటన ఎవరైతే ఏజెంట్లుగా కూర్చున్నారో వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టి తర్వాత వాళ్ళను చాలా అవమానానికి గురి చేసినారు. కాబట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా యాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రియాక్షన్ అనేది ఉంటుంది. దాంట్లో అది అందరికీ ఏదో అంటే మొత్తం అందరికీ తెలుసు అని అనుకోవడం, వాళ్ళకి ఎవరైతే అవమానానికి అవమానం చేసింది ఇబ్బంది పెట్టింది మీరు కాబట్టి ఆ రకంగా వాళ్ళు చేయాల్సి వచ్చిందేమో. దాన్ని పట్టుకొని అసలు ఇలాంటి సాంప్రదాయం పులివెందుల్లో ఎప్పుడూ లేదు, అసలు అంటే ఇట్లా భయభ్రాంతులు చేయడం ఎప్పుడూ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబము ఇంతవరకు మనుగడ సాగించిందంటే మర్డర్లు చేసి ప్రజలను భయభ్రాంతులు చేసి ఆ భయం మీద కట్టిన పునాదులతో ఈరోజు మీరు రాజకీయం నడుపుతూ ఉన్నారు. గతంలో ఎత్తుకుంటే విలేకరు నారాయణ గాని నంద్యాలపల్లి శివరామరెడ్డి మర్డర్స్తో లింగాల మండలంలో వచ్చి పెదగుడాల కృష్ణారెడ్డి కావచ్చు, పార్నపల్లిలో ఆ తర్వాత సూర్యనారాయణ గారి ఇంటిని పేల్చడం కావచ్చు, ఇలా ఒకటి రెండు మూడు చెప్పుకుంటే అసలు మీరు పుట్టి మీ రాజకీయ పునాదే అసలు ప్రజలను భయభ్రాంతులు చేసి పుట్టింది. అసలు ఆ పిల్లాడంట ఎవరో ఇరవై ఏళ్ళు చాలా పిల్లాడు అమాయకుడు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఇదే జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు వేల ఐదులో పులివెందుల నగరిగుట్టి నగరిగుట్ట ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళను నిజంగా మీరు గొంతులు కోసి లాయలాపురం దగ్గర బ్రిడ్జి కింద పెట్టడం వాస్తవం కాదు. ఆ రోజు వాళ్ళు ఏమైనా వృద్ధుల? పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ళు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆ సంఘటన జరిగేటప్పటికి ఆయన పులివెందుల్లో ఉన్నాడు. చంపే వాళ్ళు, సార్ మేము ఇట్లా రెండు మర్డర్లు చేస్తాను పిల్లలను, నువ్వు ఉండడం బాగుండదంటే అప్పటికప్పుడు ఆయన బెంగళూరు పారిపోయినాడు. కనీసం అప్పుడైనా రే ఇది మంచి పద్ధతి కాదు, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ వయసు ఉండే వాళ్ళని చంపడం కరెక్టే. ఈ రోజు ఏదైతే అమాయకుడు పిల్లాడని చెప్తాడే ఆ రోజు వీళ్ళన్నా నిన్న అదేదో దాడి మాత్రమే జరిగింది అక్కడ. నువ్వు రెండు గొంతులు కోసి లాయలాపురం బ్రిడ్జి కింద పెట్టి నీకు తెలిసి జరిగింది, ఆ విషయం చెప్పినాక నువ్వు బెంగళూరు పోయినావు. అంటే మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడుతా అంటే ఇక్కడ ప్రజలు వీళ్ళంతా చూస్తా కూడా భయంకరంగా నవ్వుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంకా పక్కనే నా పెద్ద మనిషి ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఏం చేసినా కూడా మేమేం చేయము, మేము అహింసా పద్ధతిలో ఉంటాము, అది ఇదని మాట్లాడుతున్నాడు. ఆయన సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని నిన్ను పక్కన పెట్టుకుని ఆ విధంగా ప్రెస్ మీట్ మాట్లాడతా మేము శాంతి కాముకము, పులివెందుల ఆ సాంప్రదాయం లేదంటున్నాడే. రెండు వేల ఐదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేలుపుల సంఘటనలో అందరికీ మాకందరికీ ఏమని చెప్పాం, మీరు మా గన్మెన్ కాల్స్తే నేను కాల్చినా నా మీద కేసు పెట్టానని నువ్వు ఐదారు నెలలు జైల్లో ఉన్నావు, ఇప్పటికీ నీ మీద త్రీ not two section ఉంది. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు ధైర్యంగా చెప్పగలవా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజారెడ్డి కానీ వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు నా మీద ఏ దురుద్దేశంతో కేసు పెట్టలేదు, ఆ రోజు నేనే ఫైట్ చేసి తర్వాత నన్ను నేను కాపాడుకునేదానికి గన్మెన్ ఫైట్ చేశాడని చెప్పినానని ఈరోజు నీకు మళ్ళీ దమ్ముందే చెప్పగలవా? వాళ్ళు పక్కన పెట్టుకుని నిన్ను మాట్లాడుతుంటే నీ బుద్ధి ఏమైంది? ఆ రోజు ఆ రోజు ఫైట్ చేసింది గన్మేనా మీరా? ఆ రోజు ఫైట్ చేసింది గన్మెన్ అనే విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. అయినా సతీష్ రెడ్డి గారే ఫైట్ చేశారని చెప్తా అంటే మళ్ళీ వాళ్ళని పక్కన పెట్టుకుని వాళ్ళు ఏదంటే అది మాట్లాడుతుంటే కూడా దానికి దానికి మీరు వంత పాడుతూ ఉండడం ఇది చాలా దారుణమైన విషయం. అయినా జరిగింది, ఎక్కడైనా ఒకటి అర ఇట్లాంటివి జరుగుతుంటాయి, దాన్ని ఎవరు మేము కూడా ప్రోత్సహించడం లే. మీ గవర్నమెంట్లో ఎట్టున్నది, అదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఎట్టున్నది. ఇన్సిడెంట్ జరిగిన పది గంటల్లోనే ముద్దాయిలను అరెస్ట్ చేశారు. వాళ్ళని మీరే అంటున్నారు వాళ్ళని కొట్టినారని, కానీ పోలీసులు త్రీ not seven section వేశారు. మేము ఎక్కడా కూడా పోలీసు వాళ్ళతో మేము ఇంటర్ఫీర్ కాలే, పోలీస్ చట్టాల గురించి మేము ఇంటర్ఫీర్ కాలే. చట్టం మీరు ఏ ప్రకారంగా ఉంటే ఆ ప్రకారంగా పోండన్నాం. తప్పకుండా ముద్దాయిలను హాజరు ఆ తర్వాత ముద్దాయిలను కూడా వాళ్ళు సరెండర్ చేసుకున్నారు. పోలీసు వాళ్ళు అంత ఇన్సిడెంట్ జరిగిన పది గంటల్లోనే సెక్షన్ కూడా త్రీ not seven section వేశారు. తర్వాత వాళ్ళని కోర్టుకు పంపించడం కూడా జరిగింది. అదే మీ హయాంలో జరిగింటే సింపుల్గా three twenty four three twenty six పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేవాళ్ళు. కాబట్టి శాంతిగా ఆ తర్వాత అహింసా మార్గాల గురించి వాటి గురించి తర్వాత వీళ్ళు చెప్తే వినేంత ఇదేం కాదు. తప్పకుండా పులివెందుల్లో శాంతి భద్రతలను కానీ మామూలు కామన్ మ్యాన్ ప్రజల జోలికి కానీ ఎవరు పోయినా కూడా తర్వాత పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఇట్లాంటి చౌకబారు విమర్శలు చేయకుండా మాకు తెలుసు ప్రభుత్వం వచ్చింది, మేము మాకు మీరు ఏం చేయాలనో కూడా నేను అది అండి ఇది అండి అవన్నీ ఏదైతే పాడా నిధులతో కానీ ఇంకోటి కానీ పులివెందులను అస్తవ్యస్తం చేసి ఇదంతా ఇన్కంప్లీట్ చేసినారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి తర్వాత మీరు చేసింది కాదు అభివృద్ధి, మేము ఈ నుంచి చేసి చూపిస్తామని కూడా మేమన్నీ చెప్తాం. అయితే దయచేసి ఒక చిన్న సంఘటన ఏదైనా జరిగితే దానికి మీరు పెద్దగా ఆ సంఘటన chandrababu naidu గారికి పూసి ఏదో లబ్ధి పొందాలనుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ జరిగిన సంఘటనకు chandrababu naidu గారికి ఏమైనా సంబంధం ఉందా? అదే పులివెందులో జరిగిన రెండు ఆ పిల్లల మర్డర్లకు నీకు సంబంధం ఉంది. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకోండి. అభివృద్ధి అంటే ఏంటో కూడా మేము చేసి చూపిస్తాం.